హాయ్ అందరికీ, కర్ణాటక స్పెషల్ దావణగిరి బెన్నె దోశ. ఇదైతే కర్ణాటక స్పెషల్ అండి. ఎవరైనా కర్ణాటక వెళ్తే తప్పకుండా ఈ దోశ ట్రై చేయండి. ఇక్కడ బాగా ఫేమస్ అండి ఇది. ఇదైతే కట్టెల పొయ్యి మీదే కాల్చుతున్నారు. ఈ దోశని వెన్నతోటి కాల్చుతారు. ఈ వెన్న కూడా లోకల్లో ఉన్న వెన్న వాడరంటండి, కొల్హాపూర్ నుంచి స్పెషల్గా తెప్పించుకుంటారంట. ఈ దోశ అయితే కొబ్బరి చట్నీని ఆలుతోటి సర్వ్ చేశారు. కొబ్బరి చట్నీ కూడా ఎక్కువ నిలవ ఉంచరంటండి, చాలా ఫ్రెష్గా ఫ్రెష్ కోకోనట్ తోటి 3 గంటలకు ఒకసారి ప్రిపేర్ చేసి సర్వ్ చేస్తారంట. కొబ్బరి చట్నీ అయితే సూపర్ టేస్ట్ ఉంది. ఈ దోశ కాల్చడం, తిప్పడం, వెన్న వేయడం అదంతా కూడా చాలా డిఫరెంట్గా ఉంది. ఈ దోశ పిండి కూడా చాలా డిఫరెంట్ అండి. ఇందులో వేసే ఇంగ్రీడియంట్స్ అవి కూడా చాలా డిఫరెంటు. ఈ దోశ అయితే చాలా బాగుందండి. ఇలా వెన్నతో కాల్చడం వల్ల చాలా టేస్టీగా చాలా బాగుంది. కోకోనట్ చట్నీ అయితే సూపర్ అండి. ఈ దోశనైతే అరిటాకు పైనే సర్వ్ చేస్తారంటండి. చాలా క్రిస్పీగా చాలా బాగుంది అసలు దోశ అయితే. ఎవరైనా కర్ణాటక వెళ్తే తప్పకుండా ఈ దోశ ట్రై చేయకుండా ఉండకండి. చాలా బాగుంది చూసారా. అరిటాకు పైన సర్వ్ చేస్తారంటండి. టేస్ట్ అయితే సూపర్. కర్ణాటక వెళ్ళినప్పుడు తప్పకుండా ట్రై చేయండి. బాయ్ అండి.